జిల్లా APUWJ నాయకుల ఆదేశం మేరకు మాచర్ల నియోజకవర్గ అధ్యక్షులు కొత్తమాస శ్రీరామూర్తి గారి ఆధ్వర్యంలో నేడు APUWJ కార్యవర్గ సభ్యుల మార్పులు చేర్పులతో ఈరోజు కార్యవర్గ సభ్యుల సమావేశం జరిగింది.
మాట్లాడటం అయితే రాదు, మనం మాట్లాడుకోవటం వేరు, మేము బహిరంగంగా అయితే మాట్లాడటం అయితే రాదు. నేను ఈ మీడియా రంగంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ నాకు భువనన్న, మన ఏబిఎన్ సీనన్న గారు, మురళి అన్న గారు, మన APUWJ మూర్తి గారి దగ్గరికి వచ్చి నేను నేర్చుకున్నది ఇంకా చాలా ఎక్కువ. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు జర్నలిజంలో ఎట్లా ఉండాలి, ఎవరితో బిహేవియర్ ఎట్లా చేయాలి అనేది మొత్తం నాకు ఈ ఆఫీస్లోకి వచ్చిన తర్వాతనే నేను మొత్తం నేర్చుకున్నది.
Thank you Karimulla.
మొత్తం ఇక్కడే మనం క్రమశిక్షణ అయినా కూడా, ఎందుకంటే నేను ప్రతి ఒక్క మీటింగ్ కూడా మనం నేను ప్రజెంట్లీ తీసుకుంది కూడా ఆయన దగ్గర అరగంట సార్, నేను అరగంట ఉండి కనబడి వెళ్తాను సార్ అని చెప్పి, కానీ ఫోన్లు వస్తున్నా కూడా నేను ఫోన్లు ఇంట్లో వాళ్ళు ఫోన్లు వస్తున్నా కూడా నేను ఆఫ్ చేసి కూడా అక్కడే కూర్చుని, ఎందుకంటే నాకు కూడా ఉండాలని ఇంట్రెస్ట్ పెరుగుతుంటుంది.
అవును,
మనం అందరం ఇక్కడ ఉన్నాం, ప్రతి ఒక్కటి బాధ్యతగా తీసుకొని ఇప్పుడు తక్కిన ఫైవ్ మెంబర్స్ని కూడా తీసుకున్నాం మనం కొత్తగా యాడింగ్. వాళ్ళు కూడా మనకు డైనమిక్ పేర్లు మనం ఇంతకుముందు మనం కమిటీలో సెలెక్ట్ చేసినప్పుడు, మూర్తి గారు చెప్పినప్పుడు మనం కమిటీ సెలెక్ట్ చేసినప్పుడు అందరినీ తీసుకున్నాం సార్. ఇరవై ఏడు మంది మనం కాకున్నాం. అసలు ఎవరు ఏంటంటే మనకు అర్థం ఏం కావట్లేదు అసలు. మనం ఈ నిన్న ఫైవ్ మెంబర్స్ని సెలెక్ట్ చేస్తాం. అసలు ఆ ఫైవ్ మెంబర్స్ గనక మనం అప్ప అప్పట్లోనే అట్లా మనం సెలెక్టింగ్గా చేసుకుంటే అసలు ఈరోజు ఇంకా ముందు రోజులో ఉండేవాళ్ళం, ఇంకా ఇంకా బాగా చేసేవాళ్ళం మనం ఫైవ్ మెంబర్స్ కూడా.
ఉండుంటే
ఎందుకంటే ఆ ఫైవ్ మెంబర్స్ కూడా చాలా మంచి సీనియర్స్ మనకు. సల మనం నేను కూడా నేను చెప్పేది నేను జూనియరే, అతను అతను నేర్చుకునేవాడిని. మనందరం కొత్త టీం లాగానే ఉన్నాం. వాళ్ళందరూ ఉంటే వాళ్ళ ఐదుగురు కూడా ఉంటే మనకు కూడా బాగా సపోర్ట్గా ఉంటుంది సార్. మనం కూడా ఇప్పుడు రెండు చింతలకు వెళ్ళామనుకోండి, రెండు చింతలలో మిత్రులు ఉన్నారు, మనం అక్కడ మనకు సపోర్టింగ్ బాగా వస్తుంటుంది. అన్న దుర్గి ఉన్నాడు, దుర్గికి పోయినా కూడా మనకు అందరికీ సపోర్టింగ్ వస్తుంది, సపోర్టింగ్ వస్తుంది.
అది అవును,
ఇప్పుడు అన్న చెన్నాలన్న చెన్నాలన్న దగ్గర నుంచి మనకు సపోర్టింగ్ బాగా వస్తుంది. ఎందుకంటే నేను చూశాను ఆయనది మొత్తం, ఆయన ఆర్గనైజేషన్ మొత్తం నేను చూశాను. అతను ఇలా ఫైవ్ మెంబర్స్ కలిస్తే అసలు ఇంకా మన టీం బలోపేతం అయింది సార్. తప్పకుండా ఇంకా చేస్తాం, ఇంకా తక్కిన వాళ్ళు ఉన్నా కూడా మనం యాడింగ్ పెంచుకున్నా కూడా తప్పులేదు. ఈ ఫైవ్ మెంబర్స్ మాత్రం తప్పకుండా తీసుకుందాం సార్ అని శేషు నేను నలుగురం కూర్చోండి నిన్న మాట్లాడుకున్నాం. తీసుకుందాం సార్, తప్పకుండా తీసుకుందాం. ఇంకా మనం మంచి కార్యక్రమాలు ఇంకా ముందు చేయాల్సినవి ఉన్నాయి. ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి మనం ఇంకా సాధించుకోవాల్సినవి చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి.
ఈ ఐదుగురు ఉంటే ఇంకా చాలా బాగుంటుంది సార్ అని కూడా మూర్తి గారికి కూడా చెప్పాను నేను. జిల్లా అధ్యక్షుల వారికి కూడా నిన్న చెప్పాను నేను, ఆయనకు కూడా ఆయనకు కూడా సమాచారం ఇచ్చారు. మీరు ముందుండి మొత్తం నడిపిస్తుంటే మేము ఏ కార్యక్రమం అయినా కూడా మేము కూడా ముందుండి మీ సలహాలు సూచనలు కూడా మేము కూడా అందిస్తామని ఆయన కూడా జిల్లా అధ్యక్షులు వారు కూడా చెప్పారు. మీరందరూ ముందుండి APUWJ మా ఉన్నంత వరకు మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను.
Thank you, thank you.
రికార్డ్స్ తీసి పెట్టాను.
తెచ్చుకోమని చెప్పేది నేను
యూట్యూబ్లో పెట్టొచ్చు కదా. కానీ
తెచ్చుకొని పోయి కూలింగ్ తెచ్చు, కూలింగ్ తెప్పించు.
మిత్రులందరికీ నమస్కారాలు. నా మీద నమ్మకంతో మన అధ్యక్షుడు శ్రీరామూర్తి గారు నాకు ఈ పదవి అప్ప అప్పచెప్పాడు. APUWJ కోసం శ్రీరామూర్తి సహాయ సహకారాలతో ఈ యూనియన్ని అభివృద్ధి చేస్తాము. అందరి నన్ను ఎన్నుకున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను.
Thank you, thank you Srinivas. నేను ఒక్కనే కదా సార్, అందరూ కలిసి ఎన్నుకుందే, వాళ్ళ పాత్ర చాలా ఎక్కువ ఉంది అంటారు. సార్ ఇది చూడండి.
Thank thank you sir, thank you sir,
Congrats and thank you Srinivas.
Two words please.
Two two hours.
thanks so much అన్నగారు. ముందుగా APUWJ కుటుంబ సభ్యులకి, కుటుంబాన్ని ఎంత బాధలో ఉన్నా కానీ నడిపిస్తున్న శ్రీరామూర్తి అన్నగారికి ముందుగా ధన్యవాదాలు. నా పేరు కోవిడ్ శ్రీనివాసరావు. నేను రెండు వేల పన్నెండులో జర్నలిజంలో రావడం జరిగింది. ఇంకా మూడు సంవత్సరాలు నెంబర్ వన్ న్యూస్ ఛానల్లో పనిచేయడం జరిగింది, మాచర్ల కాన్స్టిట్యున్సీ. తర్వాత సూర్యలో నాలుగు సంవత్సరాలు చేయడం జరిగింది. తర్వాత ఆంధ్రప్రభలో చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ మూడు సంవత్సరాలు ఆంధ్రజ్యోతిలో చేస్తున్నా. కానీ నేను అప్పటి నుంచి కూడా చాలా యాక్టివ్గా ఉండేవాడిని ఏపీడబ్ల్యూ పరంగా. కాకపోతే ఇంత పెను మార్పులు వచ్చిందంటే కారణం భువనన్న జిల్లా నాయకుడు కావడం, దాంతోపాటు మంచి డైనమిక్ లీడర్ని మాచర్ల నియోజకవర్గంలో అధ్యక్షుడిగా చేయడం.
Thank you, thank you,
దానివల్ల ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా మన మాచర్ల నియోజకవర్గం కల్లా స్టేట్ చూస్తుందంటే అది మన మన అదృష్టం. Thank you అన్నగారు. ఇప్పుడు అన్నగారు అధ్యక్షతన పనిచేయడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఇది నా పదవి కాదు, నా బాధ్యత అనుకొని సర్వదా తోడుగా ఉంటానని చెప్పి తెలియజేస్తాను.
thank you, thank you.
Okay, thank you.
మన కమిటీకి సలహాలు ఇవ్వాల్సింది ఆయన, ఇంకా ఆయన సలహా నేను నేను పాటించాలి.
అంతే.
తెలిసే మీ గౌరవ అధ్యక్షుడు అంటే తెలుసా?
గౌరవ గౌరవం గౌరవంగా.
అధ్యక్షుడు కన్నా ఎక్కువ పదవి అది, అధ్యక్షుడు కన్నా మించిన పదవి అది. మన మిత్రుడికి కూడా చిరు సత్కారం చేసుకుందామని ఆ మిత్రుడికి ఇది చేయాలి.
గారు
ఆయన టీడీపీ అంటే బాగా ఇష్టం ఆయనకి.
మీరు అటు చెప్పండి ఇంకా.
ఏమైంది కర్మలా? ఈ ఫోటో బ్రహ్మారెడ్డి గారు పెడదాం మనం.
చూడను.
Two words please.
Thank you Seshu.
మాట్లాడు.
మాట్లాడాల్సిందే, మాట్లాడాల్సిందే.
రెండు నిమిషాలు మాట్లాడాలి, రెండు మాటలే, రెండే
అందరూ అయిపోయాక మాట్లాడతా, అందరూ అయిపోయాక మాట్లాడతా.
కాదు కాదు, కంటిన్యూషన్ జరగాలి, అందుకే ఏం పర్లే.
ఇట్లా కాదు.
గౌరవ అధ్యక్షులు వెయిట్ చేస్తే
అది
సలహాలు సూచనలు ఇప్పటి నుంచి స్టార్ట్ చేసి
అధ్యక్షులు గారు నన్ను నమ్మి నన్ను నాకు ప్రమోషన్ ఇచ్చినందుకు, నా పదవి పెంచినందుకు దానికి బాధ్యతగా నా వంతు కృషి నేను చేస్తాను.
పదవ.
కూడా.
దాని ముందురా
పర్లేదు, మీరు
ఏం వాళ్ళు ఎవరుంటే ఉంది. Congrats and thank you sir. మీ రెండు వార్డ్స్ మీవి, రెండు వార్డ్స్.
నేనే నన్ను నమ్మి ఇట్లా యూనియన్లోకి కమిటీలో తీసుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు. శ్రీరామూర్తి గారికి, భూనన్న గారికి, బుల్లన్నకి అందరికీ ధన్యవాదాలు.
చప్పట్లు ఎవరు కొడుతున్నారో అర్థం కావట్లేదు.
వీడియో మొత్తం.
వీడియో ఫోటో రెండు ఒకే దాంట్లో వస్తాయి.
పెద్దవాళ్ళ సలహాల మేరకు
ఆ అమూల్యమైన వాట్స్ రెండు.
కొద్దిగా ముందుకు రా, గట్టిగా స్పీచ్.
నాకంటే వయసులో పెద్దవాళ్ళు అయినటువంటి మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను గతంలో రాజధాని న్యూస్ తరఫున పనిచేశాను నా మాచర్ల నియోజకవర్గానికి. కొన్ని కారణాల వల్ల బయటికి రావడం జరిగింది. గౌరవప్రదంగానే బయటికి రావాలని చెప్పేసి ఆలోచనతోటి అందరికీ పెద్దవాళ్ళందరికీ ఈ విషయాన్ని తెలియజేసి పూర్ణాలతో మాట్లాడడానికి ప్రయత్నం చేశాము. కానీ ఆయన ఫోన్ పనిలో లేదు అప్పుడు. దాని కారణంగా ఎవరికి చెప్పలేకపోయాము ఆయనకి. ఈ విషయాన్ని అయితే ఖచ్చితంగా చెప్పగలను. నేను పూర్ణాన్న దగ్గర ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎంతో కొంత విషయాన్ని ఖచ్చితంగా నేర్చుకున్నాను. ఆయన నేర్పిన సబ్జెక్ట్ వల్లనే నేను వాళ్ళ మెసేజ్ ఏదైనా సరే కంటెంట్ పెట్టగలుగుతున్నానంటే, ఒక విషయాన్ని గురించి ఒక అవగాహన చేసుకున్నానంటే ఖచ్చితంగా పూర్ణ గారి కారణం. అయినా సరే నా ప్రతిభని గుర్తించి నాకు అవకాశం ఇచ్చినందుకు మిగతా వాళ్ళందరికీ, అధ్యక్షుల వారైతేనేమి మిగతా సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇంకోటి శ్రీకాంత్, ఇక్కడ గ్రేట్ ఏంటంటే నీ పేరు చెప్పిన వెంటనే కర్ముల్లా కానీ శేషు కానీ చంద్రెడ్డి కానీ ఎమ్మటి ఓటేశారు. అది గ్రేట్ ఫస్ట్. అది ఆ ఆ గ్రేట్నెస్ నిలుపుకోవాలి నువ్వు. అది ఎట్టి పరిస్థితుల్లో నీ మీద ఉన్న హోప్స్ వేరు, అది నిలుపుకో జాగ్రత్తగా.
హండ్రెడ్ పర్సెంట్ నేను వందకి వంద శాతం నేను నాకు ఇచ్చిన బాధ్యత నేను సక్రమంగా నిర్వహించి నిర్వహించి మీకు తోడుగా ఖచ్చితంగా ఉంటానని చెప్పేసి నేను ఈ మాట చెప్తున్నాను.
Thank you, thank you Srikanth.
గతంలో ఎప్పుడు పెద్దవాళ్ళ మధ్యలో ఇలా మాట్లాడలేదు, అందుకని కొంచెం మాట తడబడుతుంది.
ఏ ఇబ్బంది లేదు, ఇబ్బంది కూడా లేదు.
చాలా కాబట్టి.